అందరికీ నమస్కారం. Welcome back to my channel. మనందరికీ తెలుసు కదా varahi navaratrulu వచ్చేస్తున్నాయని. సో పూజ కోసం ముందుగానే మనం పూజా సామాగ్రిని ఇలా సిద్ధం చేసుకోండి. నేనైతే ఇలా లిస్ట్ రాసేసుకుంటాను. మాకైతే కలసం పెట్టే ఆనవాయితీ ఏం లేదు, నార్మల్గా పూజ చేసుకుంటాం అనమాట. వాటికి ఏమేం పూజా సామాగ్రి కావాలో సో ఇక లిస్ట్ చూసేద్దాము. ముందుగా పూజకు అమ్మవారి ఫోటో అనమాట, వారాహి అమ్మవారిది. అది లేకపోతే పసుపుతో గౌరమ్మను చేసుకొని దానిని వారాహి అమ్మగా భావించి పూజ చేసుకోవచ్చు. లేకుంటే లక్ష్మీ అమ్మవారినైనా లలితాదేవినైనా అలాగే దుర్గమ్మనైనా పూజించుకోవచ్చు. తర్వాత కుంకుమ, పసుపు, గంధము. అమ్మకు గంధంతో బొట్టు అంటే చాలా ఇష్టం అనమాట. ఆసనం అంటే మనం డైరెక్ట్గా నేల మీద కూర్చొని పూజ చేయకూడదండి. సో చాప వేసుకొని పూజ చేసుకోవాలన్నమాట. పూలు, అమ్మకి ఎర్రటి పూలంటే చాలా ఇష్టము. అలాగే ఒక చిన్న పూలమాల కూడా తయారు చేసుకోండి. అక్షింతలు, అక్షింతలు అనేవి పూజ చేసేటప్పుడు ఎప్పటికప్పుడు తయారు చేసుకోవాలి. నెయ్యి, పసుపు, బియ్యం వేసి కలుపుకోవాలి. ఉద్దరిని, పంచపాత్ర, గంట, హారతి, హారతి పళ్ళెం అనమాట. ధూపం, ధూపం వేస్తాం కదా, ధూపం స్టిక్స్ కానీ ధూపం పౌడర్ ఉంటుంది కదా మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది, సో అది. తర్వాత తాంబూలంలో తమలపాకులు, ఒక్కలు, పండ్లు, ఎన్ని రకాలైన పండ్లు పెట్టుకోవచ్చు అమ్మవారికి. తర్వాత నైవేద్యాల విషయానికి వచ్చేస్తే వడపప్పు, పానకం అనమాట. వడపప్పులో పెసరపప్పు, బెల్లం పానకం విషయానికి వచ్చేస్తే మిరియాలు, బెల్లం, యాలుకలు, అలాగే ఒత్తులు, అగ్గిపెట్టె, నూనె కానీ ఆవు నెయ్యి కానీ, కుందులు, అగరబతులు, ఇది తుడుచుకోవడానికి ఒక మంచి క్లాత్, నీళ్ళు అనమాట. నీళ్లు, తాంబూలం. తాంబూలం అంటే కొంతమంది చీర పెట్టుకోవాలి అనుకుంటే చీర, గాజులు, ఇక తాంబూలం వస్తువులు కూడా సిద్ధం చేసుకోండి. కలిస మానవాయితీ ఉన్న వాళ్ళ కోసం ఈ పూజా సామాగ్రితో పాటు ఇక రాగి చెంబు, అలాగే రవిక గుడ్డ, అలాగే టెంకాయ అనమాట. టెంకాయ కూడా యాడ్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అండ్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.